నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే మార్గశిర మాసం ప్రారంభమైపోయింది. మార్గశిర మాసంలో ముఖ్యంగా ఎటువంటి విధానాలు మనం ఆచరించాలి? అయితే మార్గశిర మాసంలో ప్రత్యేకించి లక్ష్మీ అమ్మవారి ఆరాధన చాలా ప్రత్యేకమైనది. ఈ ఆరాధన ఏ రకంగా ఉండాలో ఇప్పుడు గురువుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ శ్రీధర్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
అయితే మనకు మార్గశిర మాసం ప్రారంభమైపోయింది. ఈ మాసంలో ప్రత్యేకించి లక్ష్మీదేవి ఆరాధన చాలా విశిష్టమైందిగా చెప్తుంటారు. మనం లక్ష్మీదేవి ఆరాధన అనగానే లక్ష్మీవారం అంటాము. లక్ష్మీవారం అనగానే శుక్రవారంని ఎక్కువగా మనం తీసుకుంటాం. కానీ ఈ మాసంలో ప్రత్యేకించి గురువారాలు ఎక్కువగా పాటిస్తారని చెప్పి విన్నాను. ఈ ఆరాధన ఏ రకంగా ఉండాలండి తెలియచేయండి. మార్గ
మార్గశిర మాసము అంటే కార్తీక మాసం వెళ్ళినటువంటి మరుసటి రోజు నుంచి ఈ మార్గశీర్ష మాసం ప్రారంభమవుతుంది. మనకి ఈ భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు కూడా మనకి తెలియజేస్తూ ఉంటారు, మాసాలలో మార్గశీర్ష మాసం నేనే అని చెప్పి ఒక మా ఒక శ్లోకంలో ఒక పదం వస్తుంది మనకి. అంటే మార్గశిర మాసం యొక్క ప్రాధాన్యత మనకి ఎంత ఉంది అనేది సాక్షాత్తు శ్రీకృష్ణుడి వారి నోట్లోంచే మనం వినడం జరిగింది.
శ్రీకృష్ణ వారు. అవును.
అందుచేత ఈ మాసం మా మార్గశీర్షం అంటే శీర్షం అంటే ఈ మాసాల్లోకంతా శీర్షం అంటే తల అని కూడా ఒక అర్థం ఉంది.
తల.
ఈ పన్నెండు మాసాలలో దీనికి ప్రముఖమైనటువంటిది అని, దీనికి దాని ప్రాముఖ్యత దానికి ఉంది. కార్తీక మాసంలో మనం శివకేశవులు ఇద్దరినీ కూడా సమానంగా మనం పూజిస్తూ ఉంటాము.
అవును, ఆరాధిస్తాం.
ఈ మాసంలో ప్రముఖంగా లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని మనం ప్రాధాన్యంగా తీసుకుంటే ప్రముఖంగా తీసుకుని మనం పూజ చేయటం అవి జరుగుతూ ఉంటాయి, ప్రార్థించడం జరుగుతూ ఉంటుంది.
అవునండి.
ఇక్కడ ఈ మాసంలో మొదటి రోజు నుంచి కూడా అనేక రకాలైనటువంటి పండగలు. మొదటి రోజు అమావాస్య వెళ్ళిన మరుసటి రోజే ఇంకా దాన్ని పోలాల పోలాల అమావాస్య అంటారు, పోలాల అమావాస్య అంటారు.
బలిపాడ్యమిగా మనం సారీ పొలాల
ఈ పోలాల అమావాస్య అనేటటువంటిది అది పెద్ద కథ ఉంది, వ్రతం ఉంది. ఆ రోజున మన హిందూ సోదరులందరూ కూడా దగ్గరలో ఉన్నటువంటి నదీ తీరానికో సముద్ర తీరానికో ఏదీ లేదనుకోండి, ఆ ఊరిలో నది సముద్రంలో ఏమీ లేకపోతే అక్కడ బకెట్లో నీళ్లు పోసుకొని ఆ బకెట్లోనే అరటి దొప్పల్లో
దీపాలు
దీపాలు పెట్టి వదులుకోవడం జరుగుతూ ఉంటుంది. భక్తి ప్రపత్తులతోటి తెల్లవారుజామునే జరుగుతూ ఉంటుంది. ఇది ఎందుకంటే మనం ఇందాక బ్రాహ్మీ ముహూర్తం గురించి ఇంతకుముందు ఎపిసోడ్లో మనం చెప్పుకోవడం జరిగింది.
అవునండి.
ఆ బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఆ పోలేరమ్మ కథ వ్రతం ఉందండి, అది మీరు వినే ఉంటారు, వినకపోయి ఉండొచ్చు నాకు తెలీదు. అది ఇప్పుడు చెప్పాలంటే అది వ్రతం, అది పెద్ద వ్రతం, అది అది ఆవిడ ఈ పాడ్యమి రోజునే బ్రాహ్మీ ముహూర్తంలోనే శివుడు పుష్పక విమానం పంపిస్తే ఆవిడ బొందితో ప్రాణంతోటే ఆవిడ స్వర్గానికి వెళ్ళిపోవడం జరుగుతుంది.
పాడ్యమి రోజు ఆచరించాల్సిన విధానం. స్వర్గానికి.
అందుచేత అది మొదలు కార్తీ ఈ మార్గశీర్ష మాసంలో ప్రతి పండగ ప్రారంభమవుతుంది మొదటి రోజు నుంచే.
మార్గశిర.
ఇకపోతే శుక్ల షష్ఠి ఐదో రోజు పంచమి కూడా తీసుకోండి. ఇక్కడ రెండు రోజులు పండగ చేసుకుంటారు. సుబ్రహ్మణ్య పంచమి అని, స్కంద షష్ఠి స్కంద పంచమి అంటారు.
ఆహా,
అలాగే షష్ఠి అని చెప్పేసి మరుసటి రోజున. ఈ రెండు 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 రోజులు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి రెండు పండుగలు, రెండు రోజులు రెండు పండుగలుగా
అవునండి. రెండు ప్రత్యేకమైనవేనండి? ప్రత్యేకించి మనం ఒకరోజు
లేదండి, అంటే దీనికి సంబంధించినవి, సుబ్రహ్మణ్యం సంబంధించినవే.
ఆహా,
ఈ రెండు రోజుల పండగగా ఈ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి మనకి ఈ పూజలు అనేది మనం చేసుకుంటూ ఉంటారు.
విధానం.
ఇకపోతే శుద్ధ ఏకాదశి రోజున సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతని అర్జునుడికి బోధించినటువంటి రోజు. ఉభయ సైన్యాలు అంటే కౌరవులు పాండవులు ఎదురెదురుగా నిలబడ్డారు. శంఖాలు కూడా ఊదించుకున్నారు, ఊదేశారు యుద్ధానికి సిద్ధం అని చెప్పేసి. ఊదించుకున్న తర్వాత ఈయన అర్జునుడు వచ్చాడు, కృష్ణుడు రథసారథిగా ఉన్నాడు. బాబా ఒక్కసారి ఆపవా, ఎవరెవరితో యుద్ధం చేయాలో చూస్తానని. ఆయనకి తెలీదా? ఆయనకి తెలీదా అండి? తెలుసు, కానీ ఒకసారి చూస్తాను అని చెప్పేసి ఆయన ఆగితే ఈయన ఆపాడు. అందరినీ అలా చూశాడు. చూస్తే గురువులు, తాతలు, అన్నదమ్ములు, కౌరవులు ఎవరండి? అన్నదమ్ములేగా, పెదనాన్న పిల్లలే కదండి. అంచేత అన్నదమ్ములు అందరూ, వీళ్ళందరూ సైన్యం కొన్ని లక్షల మంది ఉన్నారు, అక్షౌహిణి సైన్యం ఉన్నారు అక్కడ.
అవును.
వీళ్ళందరినీ చూసి వీళ్ళందరినీ చంపుకుని నేనేం పాముకోవాలి, నేను యుద్ధం చేయను, నేను సన్యాసుల్లో కలిసిపోతాను అని చెప్పి ఆయన రథం దిగిపోతాడు. ఆ సమయంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు యథార్థాన్ని విశ్వరూపం చూపించి, ఇది నీ భావాలకి దీనికి సంబంధం లేదురా నాయన, ఇది నా యొక్క నిర్ణయమే నిర్ణయము, ప్రపంచానికి, ప్రపంచానికి కూడా కాదండి, ఈ బ్రహ్మాండానికి, బ్రహ్మాండానికి.
సృష్టి.
ప్రపంచం అంటే ఇది ఒక్కటే ప్రపంచం అవుతుంది మీకు.
అవును.
మళ్ళీ ఇందులో అతల పైన ఏడు కింద ఏడు అవన్నీ ఉన్నాయి కదా, అతల సుత ఇవన్నీ అవన్నీ అక్కర్లే.
పద్నాలుగు లోకాలు.
మొత్తం అన్ని మొత్తం బ్రహ్మాండం దేవుడి చేసి సృష్టించబడినవి ఎన్ని ఉన్నాయో అన్నిటికీ కూడా నేనే ప్రభువుని, అందుచేత నేను చెప్పినట్టు చేయని చెప్పి ఆయన కన్విన్స్ చేయడం కోసం ఆయన ఏడు వందల ఒక్క శ్లోకాలు చెప్పారు. ఆ శ్లోకంలో అవన్నీ కూడా ఆ ఏకాదశి రోజునే జరిగింది. ఈ మార్గశీర్ష మాస శుద్ధ ఏకాదశి రోజున జరిగింది.
దాన్నే గీతా జయంతి అని కూడా అంటారు కదండి.
దాన్నే గీతా జయంతిగా చేసుకుంటూ ఉంటారు. అవి అక్కడక్కడ మా దగ్గర కూడా చాలా చోట్ల జరుగుతూ ఉంటాయి. అప్పుడు అది వాళ్ళు చెప్పే పెద్ద పెద్ద వాళ్ళందరినీ చేసి పిలుస్తారు. అక్కడ ప్రవచనాలు వినటానికి వెళ్తాను, నేను కూడా పాల్గొనడానికి వెళ్తూ ఉంటాను. చాలాసార్లు నాకు సన్మానాలు అవి చేశారు. ఈ విధంగా గీతా జయంతి అనేది అంత గొప్ప భగవద్గీత అనేది మన ప్రామాణిక గ్రంథంగా స్వీకరించింది భారత ప్రభుత్వం. ఈ రోజున కోర్టుల్లో మనం చేసేటప్పుడు వేదాన్ని తీసుకొచ్చి నాలుగు వేదాలు ఏది తీసుకొస్తావు, పురాణాలు పద్దెనిమిది ఏది తీసుకొస్తావు? అందుచేత ప్రామాణిక గ్రంథంగా గ్రంథంగా స్వీకరించి ఈ భగవద్గీత మీదే ప్రమాణం చేస్తున్నారు.
అవును.
అటువంటి భగవద్గీత మన జీవితంలో ప్రతి నిమిషానికి ప్రతి సమస్యకి పరిష్కారం చూపగలిగినటువంటి భగవద్గీత పుట్టింది కూడా ఈ మార్గశీర్ష మాసంలో శుద్ధ ఏకాదశి రోజునే.
మాసంలోనే.
అందుచేత ఇది ఒక అద్భుతమైనటువంటి. ఇకపోతే మనము ఉత్తర ద్వార దర్శనం అని చెప్పేసి ఆ రోజున గుళ్ళల్లో తిరుపతిలోను అక్కడ ఒక కొత్త గుడి, ఒక కొత్త దారి ఉత్తర ద్వార ప్రవేశం అని చెప్పేసి అందులోంచి ఇలా తిరిగి ఉత్తరం నుంచి ఇలా తిరుక్కొని ఇలా దక్షిణ వైపు నుంచి మళ్ళీ బయటికి రావడం జరుగుతూ ఉంటుంది. అది స్వతహాగా ఉన్నటువంటి గుడి ఇది తిరుపతిలో ఆ ఉత్తర ద్వారం అనేటటువంటిది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ తర్వాత నిర్మించబడినటువంటి గుళ్ళల్లో అవన్నీ లేవు.
ఆలయం.
అది దేవతలు నిర్మించినటువంటి గుడి. అయితే ఈ చిన్న గుళ్ళల్లో కూడా వీరికి ఉన్నటువంటి భక్తి ప్రపత్తులతోటి అక్కడ ఏం చేస్తున్నారంటే ఆ గుడికి తాత్కాలికంగా ఏవో ఈ టెంటల్ లాంటివి ఏవో తీసుకొచ్చి ఏర్పాటు చేసి వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. వీళ్ళు అంత భక్తితో శ్రద్ధలతో వాళ్ళు చేస్తున్నారు. ఈ భక్తులందరూ కూడా అంతే భక్తి శ్రద్ధలతోటి అక్కడ ఇంతకుముందు ఏం లేదు, రోజు వెళ్ళే గుడి అది, అక్కడ ఏం లేదు వాళ్ళకి తెలుసు. కానీ ఆ భక్తి ప్రపత్తులు మాత్రం సడలకుండా ఇంకా ప్ర భక్తి ప్రపత్తులను పెంచుకుని ఆ ఉత్తర ద్వారం నుంచి వెళ్ళి అలా తిరిగి ఇలా వచ్చి ఆ అనుభూతిని ప్రతి వాళ్ళు మొత్తం భారతదేశం అంతా పోయి తిరుపతిలో పడితే ఎక్కడ తిరుమల కొండన నిలబడాలి కదా.
అవును.
అందుచేత ఎక్కడికక్కడ గుళ్ళల్లో ఏర్పాటు చేస్తున్నారు. అది కూడా మన యద్భావం తద్భవతి. అందుచేత మనం కూడా ఉత్తర ద్వారంలోకే వెళ్తున్నాం అనే భావన పెట్టుకోండి. అంతేగాని వీళ్ళు ఏదో టెంట్లు వేశారు ఇవన్నీ వద్దు.
వద్దు.
ఆడికి వెళ్ళి ఇంత అన్యాయం జరుగుతుంది, మొన్న దాకా పది రూపాయలు అమ్మారు, ఈవేళ ఇరవై, ఇవన్నీ వద్దు. నువ్వు దేనికి వెళ్ళావో ఆ పని చూసుకునిరా, దాని గురించి పది రూపాయలు ఇరవై కాతే నలభై అమ్మని నీకు అనవసరం. అక్కడ జరిగే అన్యాయాల గురించి చూడకు, అక్కడ దేవుణ్ణి చూడు. దేవుడి నుంచి నువ్వేం ఏం ఆశిస్తున్నావో అది చెప్పు, ఆయనకి ప్రార్థించుకో. నువ్వు అసలు దేవుడి దగ్గర ఆశించాల్సిన పని కూడా లేదండి. నీకు ఇవ్వాల్సింది ఆయన ఇచ్చేస్తాడు.
అవును.
అంతేగాని మనం అడిగి మనం అడిగితే ఇన్నే ఇస్తాడు. నువ్వేమడిగా అవే ఇస్తాడు. నువ్వు అడగకపోతే చాలా ఇస్తాడు. నువ్వు భక్తితో పూజిస్తే ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ వస్తాయి. అందుచేత ఉత్తర ద్వారం ప్రవేశం అనేటటువంటి కూడా ఈ మార్గశీర్ష మాసంలోనే జరుగుతూ ఉంటుంది.
జరుగుతుంది.
ఆ విధంగా ఇదే మాసంలో ధనుర్మాస ధనుర్మాసం అని ప్రారంభం అని చెప్పేసి ఉంటుంది.
ధనుర్మాసం. పౌర్ణమి రోజు నుంచి ప్రారంభమా అండి ధనుర్మాసం?
కాదమ్మా, ధన్ పౌర్ణమికి దీనికి సంబంధం లేదు. అసలు ఈ ధనుర్మాసం అంటే తెలుగు నెలల పేరు తెలుసామా మీకు? జ చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఇవన్నీ ఇక్కడ అది చంద్రమానాన్ని చాంద్రమానాన్ని బట్టి లెక్క. చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం ఇప్పుడు జరుగుతుంది మార్గశిరం, ఇవన్నీ చాంద్రమానం. ఇక్కడ రెండు మానాలు ఉన్నాయి. ఇక్కడ సూర్యమానం అని ఒకటి ఉంది. మీరు తమిళనాడు ఇవన్నీ కొన్ని ప్రాంతాలకు వెళ్ళినట్టయితే సూర్యమానాన్ని వాళ్ళు ప్రామాణికంగా తీసుకుంటారు. అక్కడ ఏంటంటే ఈ చైత్రము వైశాఖం అనేవి మీకు కనిపించవు. అక్కడ మీకు కనిపించేవి ఏంటంటే సూర్యుడు మేషరాశిలోకి వెళ్ళినప్పుడు రాశుల పేర్లు తెలుసా మీకు? మేషం, వృషభం తెలుసు కదా.
అవునండి.
మేష మేషమాసం, వృషభ మాసం, మిథున మాసం, కర్కాటక మాసం,
రాశుల పేర్లే మాసానికి ఉంటది. రాశుల పేరే మాసంగా వర్తిస్తుంది.
రాశులు ఆ రాశుల పేర్లే ఆ రాశుల పేర్లే వస్తాయి.
ఆహాహా.
ఇక్కడ మీకు ఏమవుతుందంటే ఈ ధనుర్మాసం అనేటప్పుడు ఈ ఈ సూర్యుడు ధనురాశిలో ప్రవేశించినప్పుడు వృశ్చిక రాశి నుంచి ధనురాశిలో ప్రవేశించినప్పుడు ధనుర్మాసంగా చేస్తాం.
హ్మ్.
ధనుర్మాసం ప్రారంభమవుతుంది.
ఓ.
ఈ ధనుర్మాసంలో ఇంకా ఆడవాళ్ళకి చెప్పాల్సిన పని లేదండి.
హ్మ్.
ఎంత ముచ్చటంటే పెళ్లి కావాల్సిన పిల్లలు వాళ్ళందరూ, ఎందుకంటే ఇందాక మనం గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్న బ్రాహ్మీ బ్రాహ్మీ ముహూర్తం గురించి, ఈ నెల రోజులు కూడా ఆ బ్రాహ్మీ ముహూర్తంలో ఈ విష్ణు సంబంధించినటువంటి దేవాలయాలలో ఆ బ్రాహ్మీ ముహూర్తంలో పూజలు చేస్తారు, చూసి నైవేద్యాలు అవి పెడతారు.
అవును. హ్మ్. హ్మ్. ఆ!
అప్పుడు మీరు కడిగి ముగ్గులు పెట్టడం కుదరదు కాబట్టి ఇక వీళ్ళు ఏంటంటే సాయంత్రం దీపాలు పట్టాక అక్కడంతా పేడ నీళ్ళు చల్లుకొని అందరూ ముగ్గులు పోటీలు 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 పెట్టుకుని రంగురంగులన్నీ కొనుక్కొని చాలా ఆర్భాటంగా ఎంతో ఆనందంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఆ ముగ్గులు వేసుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తారండి ఈ ధనుర్మాసంలో.
హ్మ్. క్లీన్ చేసి. హ్మ్. హ్మ్. ఆ! ధనుర్మాసంలో.
అదే కాకుండా ఇది విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి బాగా ప్రీతిపాత్రమైనటువంటిది.
హ్మ్.
అందుచేత అక్కడ ఆ సమయంలోనే బాలభోగం అనేటటువంటి పేరుతో ఆ విష్ణు ఆలయాలలో ఈ దద్దోజనము, చక్కెర పొంగలి ఇట్లాంటివన్నీ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అలాగే కొన్ని కొన్ని గుళ్ళల్లో పాయసం కూడా చేస్తారు పాయసం కూడా చేస్తారు.
హ్మ్.
ఎందుకంటే దీనికి ఆండాళ్ అనే తెలుసు కదా, అది విన్నారా మీరు?
ఆ! గో హ్మ్.
గోదాదేవి.
గోదాదేవి.
ఆ గోదాదేవి వాళ్ళ నాన్నగారు పూజారి గారు ఆయన చేస్తుండే రోజు పూలు దండ, అదంతా పెద్ద కథ లేదండి ఇంకంతా.
హ్మ్.
ఆవిడ రోజు దేవుణ్ణి చూసి ఆ దేవుణ్ణే ప్రేమ ప్రేమిస్తుంది, ఈయనే నా భర్త అని చెప్పేసి మానసికంగా ఫిక్స్ అయిపోతుంది.
అవును.
ఆయనకి వేసే దండలన్నీ రోజు ఒకసారి బాగుందో లేదో మా వారికి అది వేసేది బాగుందో లేదో నేను వేసి చూసుకుంటాను, చిన్న బాల్యచేష్టలు కొన్ని ఉంటాయి. అంచేత తను ఎందుకంటే భర్తగా భావిస్తోంది కాబట్టి మెడలో వేసుకు తీస్తూ ఉంటుంది.
ఆ!
అందులో ఒక వెంట్రుక, ఈ అమ్మాయి యొక్క వెంట్రుక దాన్ని తగులుతుంది.
హ్మ్.
అది విష్ణు చిత్తుల వారు చూస్తారు. ఆ పూజారి గారు చూసి ఏంటి ఇలా ఇందులో వెంట్రుక ఎలా వచ్చిందని చెప్పేసి ఆయన ఆ అమ్మాయిని ఒకరోజు రహస్యంగా గమనిస్తారు. ఆ అమ్మాయి మెడలో వేసుకుని చూస్తుంది, గట్టిగానే మందలిస్తాడు, నేను కృష్ణునే ప్రేమిస్తున్నాను, కృష్ణునే పెళ్లి చేసుకుంటా అని చెప్పడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఆయన చాలా కోప్పడతాడు.
హ్మ్.
సాక్షాత్తు ఆయనే నా నాకు ఆవిడ కారణజన్మురాలు లక్ష్మీదేవే, నువ్వేం అంటానికి వీల్లేదంటాడు.
హ్మ్.
తర్వాత తర్వాత ఇంకా చాలా పెద్ద కథలండి. ఈ ఆమె ఆయన చూస్తూ ఉండగానే ఆయన పెంచుకున్న కూతురు, కన్న కూతురు కాదు, భూమిలో దొరుకుతుంది.
ఆ! అవును.
ఆ కూతురు యొక్క ఆయనలో లీనమైపోతుంది. ఈయన చాలా బాధపడిపోతాడు. ఇంకా ఆవిడ ప్రేమించింది కదా, తనలో కలుపుకోవాలి కదా, అని చేత చేసుకోవడం జరుగుతూ ఉంటుంది.
అవునవును. ఆ!
ఈ లక్ష్మీదేవిని ఈ ఈ ముప్పై పాసురాలు, ముప్పై రోజులు కాబట్టి ఈ ముప్పై రోజులు పాసురం అంటారు. తమిళ్లో ద్రవిడ భాషలో ఉంటుంది అది, అందుచేత దాన్ని పాసురం అంటారు.
హ్మ్.
ఆ ఆ పాసురాలు ముప్పై రోజులు పాయసం వండి నైవేద్యం పెడుతూ ఉంటారు కాబట్టి అంచేత పాయసం చేయడం కూడా ఒక సాంప్రదాయం ఉంది.
హ్మ్.
ముద్గ ముద్గాన్నము, ముద్గాన్నము అంటే పెసరపప్పుతో పొంగలి అంటామండి మనము, దాన్ని ముద్గాన్నం అని సంస్కృతంలో అంటాము.
అవునవును. ఆహా!
ఆ నైవేద్యం చేసి ఆ ఆ స్వామి అమ్మవారికి, ఆ విష్ణుమూర్తికి నైవేద్యం చేయటం జరుగుతూ ఉంటుంది.
నివేదన. హ్మ్.
ఈ విధంగా ఆ నెల రోజులు ఇంకా ఆడవారు పెళ్ళి, ముఖ్యంగా పెళ్లి కావాల్సినటువంటి పిల్లలు కనుక ఈ వ్రతాన్ని ఆచరించినట్టయితే వాళ్ళకి త్వరగా పెళ్ళవటము, మంచి భర్త అన్ని సుగుణాలు ఉన్నటువంటి భర్త లభించడం దొరుకుతుందని చెప్పేసి మన నమ్మకము.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు జరుగుతూనే ఉంది.
హ్మ్.
ఇది జరిగి ఐదు వందల సంవత్సరాల కిందట జరిగిందే. ఇది ఇదేదో యుగాలకు ముందు జరిగిపోయింది కాదండి, ఐదు వందల సంవత్సరాలకు ముందే జరిగింది అన్నట్టుగా మనకి చెప్తూ ఉంటారు.
ఆహా! హ్మ్.
ఈ తిరుప్పావై అని చెప్పేసి రోజు పట్నము, దాని అర్థాలు, అది పుస్తకము.
ఆ!
ముఖ్యంగా వైష్ణవ గుళ్ళల్లో ఇదంతా చాలా ప్రసిద్ధిగా ఉంటూ ఉంటుంది.
హ్మ్.
ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఈ మార్గశిర మాసంలోనే జరుగుతూ ఉంటాయి. ఈ ధనుర్మాసంలో ప్రవేశిస్తాడు కాబట్టి అంచేత మనకి చాలా అన్ని చాలా ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైంది.
హ్మ్. హ్మ్.
లక్ష్మీదేవికి బిల్లపత్రాలతో పూజ చేస్తారు ఈ మాసంలో.
ఈ మాసంలో. హ్మ్.
ఎక్కువగా మనం ఈశ్వరుడు బిల్లపత్రం గురించి చేస్తూ ఉంటాం కదా.
అవునండి.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం అని మనం బాగా శివుడికి ప్రీతిపాత్రం అని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా.
ఆకారం. అవును. అవును.
దాన్ని ఇప్పుడు లక్ష్మీదేవికి లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రం అని చెప్పి లక్ష్మీదేవి చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఈ బిల్లపత్రాలతో పూజ, ఈ రకమైన నైవేద్యాలన్నీ పెట్టి ఆ యొక్క అమ్మవారికి, ఆ లక్ష్మీదేవి అమ్మవారికి, విష్ణుమూర్తికి యొక్క కృపా కటాక్షాలకి లోనవుతూ ఉంటారు.
ఆహా! హ్మ్. హ్మ్.
ఈ కార్ ఈ మార్గశీర్ష మాసం యొక్క ఫలితాలన్నీ ఈ విధంగా మనకి చెప్పుకోవాలి.
మరి
ఈ ప్రత్యేకంగా ఈ లక్ష్మీదేవిని పూజించడం అనేది ఆనాటి నుంచి ఈనాటి వరకు జరుగుతోంది.
హ్మ్. హ్మ్.
చక్కగా మంచి ఫలితాలన్నీ పొందొచ్చమ్మా. పెళ్లి కాని వారు ఎవరన్నా ఉన్నట్టయితే చక్కగా దీన్ని ఆచరిస్తే, అయిన వారు కూడా ఆచరించవచ్చు.
హ్మ్. ఆచరించవచ్చు.
మంచి పిల్లలు. సో ఈ ఇందులోనే సుబ్రహ్మణ్య షష్ఠి ఒకటి వస్తుందండోయ్.
హ్మ్. మార్గశిర మాసంలో.
ఆరో తారీఖు మనం చెప్పుకున్నాం కదా, పంచమి షష్ఠి, ఈ అది కూడా చాలా పవిత్రమైంది.
అవును.
వారి పిల్లలు ముఖ్యంగా పెళ్లి కావలసినటువంటి వారికి పెళ్ళి అవటానికి ఈ సుబ్రహ్మణ్య స్వామి పెళ్ళి అవటానికి ప్లస్ మంచి పిల్లలు కలగడానికి కూడా ఆయన కూడా కారకుడే జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా.
హ్మ్. హ్మ్. ఆ! ఆహా!
ఎందుకనంటే జ్యోతిష శాస్త్రంలో కూడా నేను కొంచెం ప్రవేశ ప్రావీణ్యం ఉన్నవాడిని ప్రావీణ్యం ఉన్నవాడిని నేను అందులో పిహెచ్డి చేశాను.
హ్మ్. ఆహా!
అందుచేత ఆ సుబ్రహ్మణ్య స్వామిది కూడా ఈ సంతానం కలగటానికి, మంచి భర్త పెళ్లి వివాహాలు కావడానికి ఆయన పాత్ర కూడా చాలా ప్రముఖమైనటువంటి.
హ్మ్.
చేత ఇవన్నీ గమనించి ఈ కార్తీక మార్గశిర మాస వ్రతాలన్నీ చక్కగా చేసుకోండి.
హ్మ్.
చాలా శుభం జరుగుతుంది. శుభం భూయాత్,
మార్గశిర మాస విశిష్టతని చాలా చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
శుభం భూయాత్. మంచిదమ్మా.